మా కృష్ణుడికి నావాడు పైవాడని భావం ఉండదు. కృష్ణతత్వం చెప్తున్నాడు. ఎందుకంటే కృష్ణుడు అనగా ఎవడి కర్మకి వాడి ఫలం ఇవ్వడమే. ఒకడి మీద ప్రేమ ఉండదు, ఒకడి మీద ద్వేషం ఉండదు. ఆయన చెప్పాడు, నమే ద్వేషోస్తి కశ్చన. అటువంటి వాడు ఆయన ఉదాసీనుడమ్మ. ఆయన కల్పవృక్షం వంటివాడు. కల్పవృక్షం చూడండి, ఆ చెట్టు కిందకెళ్ళి ఏం కోరుకుంటే అది ఇస్తుంది. ఆయన అంతే, చెట్టు వంటివాడు. రాయితో కొట్ట పండే రాల్చుతాడు. అది భగవానుడు ఆయన ఇక్కడ. అందుకే శత్రువులు కూడా ఆయన వల్ల తరించిపోయారు. ఎవరి కర్మకు తగ్గ ఫలం వాడిస్తాడు, ఎవరి భావనకు తగ్గట్టు ఇస్తాడు. అందుకే పూర్వభవ కర్మాధీనమై ప్రాణులన్ కీడున్ మేలును చెందు లేడొకటి శిక్షింపంగ రక్షింపంగ నీ తోడంబుట్టు కర్మశేష పరిభూతుండయ్య నేడియ్యడన్ అని రుక్మిణి విడిచిపెట్టారు. మొత్తానికి కృష్ణ పరమాత్మ రుక్మిణీదేవిని తీసుకుని రాజీవలోచనుడు హరి రాజసమూహములు గెలిచి రాజసమప్పన్ రాజితయగు తన పురికిని రాజానన తెచ్చ బంధు రాజును తింపన్. ఆ రుక్మిణీదేవితో సహా తదా మహోత్సవో నృణాం యదుపుర్యాం గృహే గృహే. ఆ సమయంలో యదువులపురమైన ద్వారకలో ప్రతి ఇంటా ఉత్సవమే జరిగింది. ఎందుకంటే కృష్ణుడు వచ్చేటప్పటిగా అలంకరించుకున్నట్టు మొత్తం. వెళ్ళాడుగా తీసుకురా అని అప్పుడు చూద్దాం అనలేదు. కృష్ణుడు వెళ్ళాడంటే తెస్తాడంతే ఇక్కడ. అందుకే ఆయన వచ్చేటప్పటికే మొత్తం ద్వారకా అంతా అలంకృతమైపోయినది. పెళ్లికి తగ్గట్టుగా ప్రతి ఇల్లు అలంకరించుకున్నారు. అంటే కృష్ణుడి పెళ్ళి అంటే మొత్తం ద్వారకవాసులందరికీ ఉత్సవమే. కళ్యాణ మండపం సిద్ధమైంది. అక్కడ గర్గ మహర్షి కూర్చున్నాడు. అలాంటి మహాత్ముడైన గర్గుడు అక్కడుండగా ఆ సమయంలో వివాహం అద్భుతంగా జరుగుతున్నది. ధ్రువకీర్తిన్ హరి పెండ్లియాడె నిజ చేతోహారిణిన్ మానవైభవ గాంభీర్య విహారిణిన్ నిఖిల సంపత్కారిణిన్ సాధు బాంధవ సత్కారిణి పుణ్యచారిణి మహాదారిద్ర్య సంహారిణిన్ సువిభూషాంబరధారిణిన్ గుణవతీ చూడామణిన్ రుక్మిణిన్ ధ్రువకీర్తిన్ హరిపెండ్లియాడే. ఎటువంటి తల్లిని వివాహం ఆడాడయ్యా. ఆయన మనస్సును చూరగన్న అమ్మవారు గౌరవము, గాంభీర్యము, వైభవము మొదలైన లీలలతో ఉన్నావిడ నిఖిల సంపత్కారిణి మహాదారిద్ర్య సంహారిణి అయిన మహాలక్ష్మిని వివాహం చేశాడు. అప్పుడు సతులుం దారును పౌరులు హితమతి కానుకలు తెచ్చి ఇచ్చిరి కరుణోన్నత వర్ధిష్ణులకు మానిత రోచిష్ణులకు రుక్మిణీ కృష్ణులకు ఎందరో వచ్చి కానుకలు ఇచ్చారు. అయితే వివాహానికి వచ్చినటువంటి వారిలో ఎవరెవరున్నారు అని చెప్పేటప్పుడు ఇక్కడ వర్ణించినప్పుడే ఒక్కసారి వినండి ఎవరెవరు రాజులు వచ్చారు. హరిపెండ్లికి కైకేయక కురు సృంజయ యదు విదర్భ కుంతి నరేంద్రుల్ పరమానందము పొందిరి ధరణీసులలోన గాఢ తాత్పర్యములన్. అంటే పెళ్ళికొచ్చి సంతోషించిన వారు కైకేయక కురువంశం వారు సృంజయ యదు విదర్భ, విదర్భ దేశం అంటే అమ్మవారు పుట్టిల్లు, అంటే భీష్మకుడు మొదలైన వారు కూడా వివాహం జరిగినందుకు సంతోషించారు, సమ్మతించారనే చెప్పబడుతుంది ఇక్కడ. మొత్తానికి ఆ వివాహం తలంచుకుంటేనే ధన్యులమవుతామయ్యా. ద్వారకాయావభూద్రాజన్ మహామోద పురౌకసాం రుక్మిణ్యారమయోపేతం దృష్ట్వా కృష్ణం శ్రియపతిం. గొప్ప శ్లోకాన్ని ఇచ్చారు ఇక్కడ. అయితే వివాహ సమయంలో ఇంతకు మించి వర్ణం లేదు. కానీ మహానుభావుడు నారాయణ తీర్థులు మాత్రం కళ్యాణ గోపాలం కరుణాలవాలం మాల్యాలంకృతమీడే మదన గోపాలం అంటూ స్వామిని ఇక్కడ భావన చేస్తారు. కళ్యాణ కృష్ణమూర్తిని మనం చూస్తున్నాం. అయితే ఆ సమయంలో తలంబ్రాల గురించి చాలా గొప్ప మాట రాశారండి. మనం ఎలాగో ఒక తలంబ్రాలు తెలుసు సీతారామ కళ్యాణంలో. సీతమ్మ చేత తెల్లని ముత్యాలు ఆమె చేతిలో పగడాల్లా మెరిసిపోతున్నా ఆయన శరీరంలోకి చేరి నీలంగా మారిపోయి అన్నారు. కానీ ఈ మహానుభావుడు ఏం రాశారు తెలుసా? రుక్మిణీదేవి ఎర్రని చేతులు గోరింటి పెట్టుకోవడం వల్ల మరింత ఎరుపెక్కని చేతుల్లో తెల్లని ముత్యాలు ఎరుపెక్కి కృష్ణుని శరీరంలో చేరి శుద్ధమైన తెల్లని ముత్యాలు ప్రకాశిస్తున్నాయి రాశారు. ఎందుకు అలా రాశారు? అది ఉన్నది. నీలంగా మారే అంటే కృష్ణుడికి ఏ వర్ణము లేదు అది చెప్పడం, నిర్వికారుడు అని చెప్పడం అందులో ఉంటే గొప్ప భావం అక్కడ. అందుకే దాని రంగు రాలేదుట. మరి నీలంగా ఉన్నాడు కదంటే నీలంగా ఉంటుంది కానీ నిజంగా రంగు లేదని మనకు తెలుసు. ఆకాశాన్ని చూస్తే అర్థమవుతుంది. అది నీలంగా కనబడుతుంది కానీ నీలం కాదు. కానీ కృష్ణుని నీలవర్ణం అంటే ఏ వర్ణం లేనివాడిని చెప్తుంది. అది తెలుసుకోండి, అనంతుడు, అది రహస్యం. అంతేకాదు కృష్ణుడు బ్రహ్మము, నిర్వికారుడు. ఆ స్థితిని చక్కగా ధ్వనింపజేశారు. అటువంటి కళ్యాణమూర్తులైన రుక్మిణీ కృష్ణులకి నమస్కరిస్తున్నాం. కళ్యాణం అయిపోయింది, భాగవతం అయిపోయినట్టే. ఒక పద్ధతిలో కళ్యాణంతోనే భాగవతం పూర్తయిపోతుందండి. కానీ సీతారాములకైతే ఒక్క కళ్యాణం, కృష్ణుడికి ఒక్క కళ్యాణం ఏంటి? ఒక కళ్యాణం నేను చెప్పేస్తే అయిపోయిందని మీరు ఊరుకుంటే అలాగా? మిగిలిన కళ్యాణాలు ఇంకా ఉన్నాయి, 7 కళ్యాణాలు ఉన్నాయి, పెద్ద కళ్యాణాలు. అవన్నీ చెప్తారా ఏమిటి? ఒక్కటి చెప్తే చాలు అన్నీ చెప్పినట్లే. ఎందుకంటే ఇప్పుడు మహాలక్ష్మి వాళ్ళందరూ ఆ లక్ష్మీదేవి విభూతులే గనక, వాళ్ళందరూ ఎవరో కాదు, లక్ష్మీదేవి విభూతులే. మిగిలిన వారు కూడా లక్ష్మికి వేరు కాదు. అష్టలక్ష్ములు వీరు విన్నారు. అష్టలక్ష్ములు ఎవరు? ఒక లక్ష్మేగా. కనుక ఇక్కడ కృష్ణు పత్నులందరూ కూడా లక్ష్ములే. ఒకే నారాయణ కృష్ణుడైతే ఒకే లక్ష్మి అనేక లక్ష్ములై కృష్ణుని చేపట్టింది. ఇది తెలుసుకోవాల్సిన ప్రధానమైన అంశం. అయితే